రాజు అయితే కళావతి ఇంటికి వస్తాడు. ఇక రాజు రాగానే కావ్య అయితే అక్కడలా బయట నిలబడి ఉంటుంది. ఇక కావ్యతో రాజు ఇలా అంటూ ఉంటాడు, ఏంటి నేను ఎలాగో రావటం లేదని మా అమ్మ ఇక్కడికి వచ్చే ప్లాన్ వేసావు కదా నువ్వు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది వినగానే కావ్య అయితే నేనేమి అలాంటి ప్లాన్లు వేయలేదు, కావాలంటే మీ అమ్మగారు ఇంట్లోనే ఉన్నారు, ఆవిడని మీరు తీసుకుని వెళ్ళవచ్చు అని చెప్పి కావ్య అయితే వాళ్ళ అమ్మ వాళ్ళ అత్తయ్యని చూపిస్తూ ఉంటుంది. ఇక రాజు దాంతో నేను తీసుకుని వెళ్తాను, నిన్ను మాత్రం అస్సలు తీసుకుని వెళ్ళను, మా అమ్మని మాత్రమే తీసుకుని వెళ్తానని చెప్పి రాజు అంటాడు. ఇక కావ్యతో ఆ మాట అనేసాక రాజు లోపలికి వెళ్ళి, అమ్మ రా అమ్మ, మనము మన ఇంటికి వెళ్ళిపోదాం రా అమ్మ, ఎందుకమ్మా ఇక్కడ నీకు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అపర్ణ అయితే నేను రాను రా, నేను వస్తే కావ్యతో కలిసే వస్తాను, కావ్య నేను ఇద్దరం ఒకేసారి ఇంట్లో అడుగు పెడతాం, లేదంటే మేము రాము అని చెప్పి అపర్ణ అంటుంది. అది వినగానే రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక అపర్ణ అలా మాట్లాడటంతో రాజు అయితే ఏం చేయలేక మౌనంగా ఉండిపోతాడు. ఇక అపర్ణ అయితే నేను కూడా ఇక్కడ మట్టి పిసుక్కొని ఉంటానని చెప్పి అంటుంది. Please subscribe.